హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. తమ్నేల్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈరోజు నేను చికెన్ చేస్తున్నాను అనమాట. చికెన్ గ్రేవీ కర్రీ. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను. ఈరోజు ఇంకో వెరైటీతో చేస్తున్నాను, అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసుకోండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం బాగా క్లీన్ చేసుకున్న చికెన్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, తర్వాత కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసే పేస్ట్ వచ్చేసి కొంచెం ఒక ఆనియన్, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 10 జీడిపప్పులు వేసి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ వేసి ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ముక్కలకు బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు ఏ ఉన్నాయో అవి ప్రతి ముక్కకి బాగా పట్టేలాగా మనం మంచిగా కలుపుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. సారీ, మర్చిపోయాను, దీంట్లో ఇంకొంచెం పెరుగు కూడా యాడ్ చేయాలి. పెరుగు కూడా యాడ్ చేసేసి ఇలా మ్యారినేట్ చేసేసిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసేసుకోవాలి. అంటే చికెన్, మటన్, ఫిష్ వీటికి కొంచెం ఆయిల్ ఎక్కువే అవుతుంది కాబట్టి ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇందులో కొంచెం 3 లవంగాలు, 2 చెక్క ముక్కలు వేసేసుకొని అవి కొంచెం ఫ్రై ఒక 1 మినిట్ అలా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా చిన్న చిన్నగా కోసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్తో పాటు పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి దీన్ని.
ఇలా గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకొని బాగా కలిపి అందులో వాటర్ సిమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటుంది కదా, అది ఊరుతుంది అనమాట. అది ఊరి ఇంకిపోయే వరకు ఇలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలే వరకు అంతవరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మనము ఉడికించుకోవాలి. ఇంకా ఇలా ఒక 10-15 మినిట్స్లో ఈ చికెన్ అనేటువంటిది ఉడికిపోతుంది అనమాట. దీంట్లో కొంచెము ఇలా ఉడుకుతున్న టైంలో కొత్తిమీర వేసి కలిపేసుకొని దింపేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో.